Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి మరి కొనుగోలు చేసిన కోడిని అయితే రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు?
నాగేష్.
మీరేనా తీసుకునేది? దీన్ని అమ్మినారా? కొన్నారు మీరు? ఏనా పళ్ళలో ఉందా ఇది? మలపులతో ఉంది. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ? 64,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 64,000గా మన పత్తికొండ మార్కెట్లో మరి దీన్ని కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. భరోసా బాగుందా? సేద్యానికి భరోసా బాగా ఇచ్చినారా?
ఇచ్చారా?
రైతులేనా అమ్మినది?
ఆ భరోసా.
అవునవునవును. మీరు సేద్యానికి తీసుకున్నారా? ఒకవేళ ఎవరైనా ఇస్తే ఇస్తారా? అట్లదేం లేదు ఇచ్చేదైతే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? వెలంకూరు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులే అట్లయితే. దీన్ని ఇచ్చే అవకాశం అయితే లేదట, మనమైతే ఏం చేయలేము. ఒక్కటే ఉందట. 64,000కి అయితే మరి కొనుగోలు చేసామని చెప్తున్నారు పెద్ద ఆయన. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి దీని యొక్క పడ్డ రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.